ఫెబ్రైల్ సీజర్స్ అంటే జ్వరంలో ఫిట్స్ వచ్చే పిల్లలకి భవిష్యత్తులో మూర్ఛ వ్యాధి రావచ్చా? Hi, this is Doctor Shweta, pediatrician. Febrile seizures అనేవి ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాల వయసు గల పిల్లల్లో జ్వరం వచ్చినప్పుడు కామన్ గా చూస్తాము. ఇవి దాదాపు ఐదు నుంచి పదిహేను నిమిషాల లోపల వాటంతట అవే తగ్గిపోతాయి. దీన్నే సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ అంటాము. ఐదు సంవత్సరాల తర్వాత ఈ ప్రాబ్లం సాధారణంగా తగ్గిపోతుంది. వీటి వల్ల brain development, intelligence, school performance అనేవి ఎఫెక్ట్ అవ్వవు. సో వీళ్ళల్లో ఫ్యామిలీ హిస్టరీ అంటే కిడ్ యొక్క పేరెంట్స్ కానీ సిబ్లింగ్స్ కానీ జ్వరంలో ఫిట్ వచ్చిన హిస్టరీ ఉండొచ్చు. అండ్ సింపుల్ ఫెబ్రైల్ సీజర్స్ వస్తే ఎపిలెప్సీ అంటే మూర్ఛ వ్యాధి వచ్చే రిస్క్ వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇదే రిస్క్ ఫెబ్రైల్ సీజర్స్ లేని జనరల్ పాపులేషన్ లో కూడా అంతే పర్సంటేజ్ ఉంటుంది. సో భయపడాల్సింది లేదు. మరి ఎపిలెప్సీ రిస్క్ ఏ కండిషన్ లో ఉండవచ్చు అంటే కాంప్లెక్స్ ఫెబ్రైల్ సీజర్స్ అంటే ఫిట్ థర్టీ మినిట్స్ కన్నా ఎక్కువసేపు వచ్చినా, బాడీలో ఒక హాఫ్ మాత్రమే జర్కీ మూమెంట్స్ వచ్చినా, జ్వరం లేకుండా ఫిట్ వచ్చినా, mile stones and developmental delay ఉన్న, ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ లో ఎపిలెప్సీ ఉన్న ఫ్యూచర్ లో ఎపిలెప్సీ రిస్క్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో మీ పిల్లలకి జ్వరంలో ఫిట్స్ వస్తే కంగారు పడకుండా మీ పీడియాట్రిషియన్ కన్సల్ట్ అయ్యి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి. Thank you.